శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞ పూర్ణాహుతి మహోత్సవ ఆహ్వానం 9/3/2025 ఆదివారం నుంచి 14/3/2025 శుక్రవారం వరకు ప్రతిరోజు విశేష పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రముఖులచే ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు జరుగును. వేదిక తాలూకా హైస్కూల్ గ్రౌండ్ నందు, కొత్తపేట, తెనాలి. భక్తిపూర్వక నిర్వహణ శ్రీరామానుజ దాసుడు దాసి కుటుంబ సభ్యులు, తెనాలి. కార్యక్రమ నిర్వాహకులు RV Kiran Kumar, R Suresh, 8500188258 and 9440853850 and 9247812941. శ్రీవారి సేవలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి, తెనాలి. స్వాగత సుమాంజలితో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్, తెనాలి.
ఈ జగమంతారామమయం.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
పవన్ కళ్యాణ్ అంటే ఆప్యాయత, ఆయన ఆశయాలంటే ప్రేమ. అందుకే పవన్ కళ్యాణ్పై ప్రత్యేక అభిమానాన్ని చాటుకున్నాడు రైతు ఎర్రు బాపారావు. తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలం అత్తోటకు చెందిన ప్రకృతి వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్న ప్రకృతి వ్యవసాయదారుడు ఎర్రు బాపారావు జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జనుము, ఎర్ర తోటకూర మొక్కలతో జనసేన లోగో ఆకారం పంట పండించాడు. 100% strike rate, 12th foundation day, Janasena party logo, deputy CM of AP అని తన పొలంలో జనుము, ఎర్ర తోటకూర మొక్కలతో మొలిపించారు. ఈ సందర్భంగా ఎర్రు బాపారావు మాట్లాడుతూ, ఎవరు ఆపదలో ఉన్నా ఆదుకోవటానికి ఎప్పుడు అందరికన్నా ముందుండి అందరికీ మార్గదర్శకంగా నిలిచేవారని, కౌలు రైతులను ఆదుకోవడంలో పవన్కు మించిన వారెవరు లేరని, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా జనసేన పార్టీ స్థాపించి 12 ఏళ్లు పూర్తి చేయడం గర్వకారణంగా ఉందన్నారు. ఈ లోగోని పవన్ కళ్యాణ్కి, జనసేన పార్టీ శ్రేణులకు, వీర మహిళలకు అంకితం ఇస్తున్నట్లు చెప్పారు.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అది.
అరుపుల పద పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద, తెరమరుగులో నిలవని వేకువ సూర్యుడివై పద, ఏ జంకు కొంకు లేని జన సైనికుడై పద. పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద.
రాహువు పట్టిన పట్టొక సెకండ్ అఖండమైన లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలనీకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలం జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజులోకమేకంగా దారికడ్డంగా నిలుచుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా?
పద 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 పవనమై పద, ఆశయాలకు ఆయువు పోసే గమనమై పద, పద చంద్రనిపుల ప్రళయమై పద, చెడు మూకల కట్టడి చేసే విజయమై పద.
నమస్తే అండి, నా పేరు ఎర్రు బాపారావు, అత్తోట గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా, తెనాలి నియోజకవర్గం. మేము ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఈరోజు మన జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము ఒక లోగో 100% స్ట్రైక్ రేట్ అనే పేరుతోటి మన జనసేన లోగో ప్లస్ 12వ వార్షికోత్సవం, అలానే డిప్యూటీ సీఎం ఆఫ్ ఏపీ అని రాశాము. ఇది జనం పంటతో రాశాము. ఇలా రాయటానికి కలిగిన కారణం ఏంటంటే, మేము స్వతహాగా కౌలు రైతులం. పూర్వం పవన్ కళ్యాణ్ గారు సుమారుగా 30 కోట్ల రూపాయల సొంత ధనాన్ని కౌలు రైతుల కోసం వెచ్చించి వారిని ఆదుకున్నారు. ఆ అభిమానంతో అలానే చాలా తగ్గి పోయిన ఎలక్షన్స్లో రాష్ట్ర అభివృద్ధి కోసం, అలానే అమరావతి అభివృద్ధి కోసం ఆయన తక్కువ సీట్లలోనే పొత్తు కుదుర్చుకొని మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన ఆంధ్ర ప్రజల భవిష్యత్తు కోసం ఆయన ఎంతో త్యాగం చేశారు. చివరికి ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఆ శుభ సందర్భంలో మొదటిసారి ఈ ఆవిర్భావ సభ జరుగుతున్నందుకు గాను మా వంతు ఏం చేయాలి, వారికి ఒక చిన్న బహుమానం ఇవ్వాలనే ఒక ఆలోచనతో మా దగ్గర ఉన్నది ఈ పొలమే, ఆ పొలంలో ఏం చేయాలని ఆలోచన చేసినప్పుడు ఇలా 100% స్ట్రైక్ రేట్తో మన పార్టీ గెలిచింది కాబట్టి అది వచ్చేలాగా, అలానే 12వ వార్షికోత్సవం సందర్భంగా 12th foundation day అని రాసాము. మధ్యలో లోగో, కింద వచ్చి ఇప్పుడు వారి యొక్క హోదా, ఇన్ని సంవత్సరాలు కష్టపడినందుకు ఉప ముఖ్యమంత్రి హోదా వచ్చింది కాబట్టి డిప్యూటీ సీఎం ఆఫ్ ఏపీ అని రాసాము. ఇదంతా కూడా వారికి ఈ 12వ వార్షికోత్సవం సందర్భంగా అత్తోట గ్రామ రైతులందరి తరపున, ముఖ్యంగా కౌలు రైతుల తరపున మేము ఈ చిన్న బహుమతి ఇవ్వదలుచుకున్నాం. అలానే మేము ప్రకృతి వ్యవసాయం చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తారు. రాష్ట్రంలో వారి అభిమానులు ఒక మాట చెప్తే ప్రకృతి వ్యవసాయం చేయడానికి ముందుకు వస్తారు. అలానే ఈ వీడియో ద్వారా మేము పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకుంటుంది ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం చేయమని చెప్పాలి ఎక్కువ మందికి. దీనివల్ల భవిష్యత్తు తరానికి మంచి ఆహారము, మంచి భూమి, మంచి వాతావరణం లభిస్తుంది. దాన్ని కూడా ఈ వీడియో ద్వారా మేము పంచుకోవాలనుకుంటున్నాం. అలానే పోయిన ఎలక్షన్స్లో బేషరతుగా పొత్తు కుదుర్చుకొని మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం అనుభవజ్ఞులైన పెద్దలు ఉండాలి రాష్ట్రాన్ని పరిపాలించాలంటే అని గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెంది చాలా సంతోషంగా ప్రజలందరూ ఉండాలని కోరుకుంటూ.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.